ఓం నమ శివాయ. యాగంటి పుణ్యక్షేత్రములో ఈ కొనేరులో నీళ్లు ఎన్నటికీ ఎండిపోవు. ముచ్చట్ల దేవస్థానం నుండి ఇక్కడికి నీరు పారును. ఈ యాగంటి పుణ్యక్షేత్రంలో విశేషమైనటువంటి విశేషం ఏంటంటే ఉమామహేశ్వర స్వామి శిలారూపంలో స్వయంభూ ఇక్కడ ఉన్నాడు. రెండవది, ఈ యాగంటి పుణ్యక్షేత్రంలో కాకులు తిరగని ప్రదేశం. కాకి ఈ ప్రాంతానికి అసలు రాదు. కాకి అరుపు ఉండదు, కాకి రాదు. ఇక మూడవది ఏమిటంటే ఇక్కడ బ్రహ్మంగారు ఇక్కడ సంచరించి బ్రహ్మంగారు తిరుగులాడినటువంటి ప్రదేశం. ఇటువంటి పుణ్య ప్రదేశంలో దర్శించుకున్న ఈ యొక్క కొనేటి నీటిలో స్నానమాచరించిన ఎన్నో పుణ్యజన్మల ఫలమని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ఇక నాలుగవది, యాగంటి బసవయ్య లేచి లంకేశును అని బ్రహ్మంగారు కూడా కాలజ్ఞానంలో రచించారు. కాబట్టి ఇటువంటి పుణ్యదర్శ క్షేత్రాన్ని దర్శించండి, తరించు.